నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక ప్రవాసుడు పోలీసులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు. అతను దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పోలీసులకు పట్టుబడ్డాడని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్ లోని బూర్గాన్ ఆయిల్ ఫీల్డ్ నుంచి డీజిల్ దొంగతనం చేస్తూ ఒక ప్రవాసుడు పట్టుబడ్డాడని చెప్పేసి అంతకుముందు ఒక కువైటీ పౌరుడు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లోని ఆపరేషన్ విభాగానికి ఫోన్ చేసి తెలపడం జరిగింది. పలానా చోట ఒక ప్రవాసుడు ఒక వాహనాన్ని తీసుకుని వచ్చి డీజిల్ దొంగతనం చేస్తూ ఉన్నట్లు ఫోన్లో తెలపడంతో, అలాగే అక్కడ ఉన్న పెట్రోలింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని పర్యవేక్షించడం జరిగింది. అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటే బూర్గాన్ ఆయిల్ ఫీల్డ్ నుంచి ఒక ప్రవాసుడు డీజిల్ ను దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఆ తర్వాత అతన్ని అహ్మదీ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అలాగే విచారణలో అతను నేరాన్ని అంగీకరించాడు కాబట్టి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి చట్టపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించనున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి పనుల జోలికి వెళ్ళొద్దండన్నా. ఎందుకంటే కువైట్ దేశానికి మనం 10 రూపాయలు సంపాదించుకోవడానికి వచ్చాము. ఇటువంటి పనులు చేయడం వల్ల మనకే కాదు మన యొక్క దేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.